అమెరికాలోని మేరీల్యాండ్లో హైదరాబాద్ మెట్టుగూడ విజయపురి కాలనీకి చెందిన తెలుగు యువతి నికిత గొడిశాల ఇరవై ఏడు దారుణ హత్యకు గురయ్యారు. నికిత కనిపించట్లేదని మాజీ ప్రియుడు అర్జున్ ఈ నెల రెండున పోలీసులకు ఫిర్యాదు చేసి ఇండియాకు వచ్చేశాడు. దర్యాప్తులో భాగంగా మూడో తేదీన అర్జున్ ఫ్లాట్ను పోలీసులు పరిశీలించగా కత్తిపోట్లకు గురైన నికిత మృతదేహం కనిపించింది. డిసెంబర్ ముప్పై ఒకటిన అర్జునే ఆమెను చంపినట్లు తేల్చిన పోలీసులు అర్జున్కు అరెస్ట్ వారెంట్ జారీ చేశారు. కాగా అర్జున్ చెన్నై నగర నగరానికి చెందిన వ్యక్తిగా పోలీసులు అనుమానిస్తున్నారు. అర్జున్ పరారీలో ఉన్నట్లు సమాచారం.
నేనే బిజీ, నేను నేను బిజీ ఉంటా నేను బాగా.